ఈరోజు లంచ్లోకి అయితే పాలకూర పప్పు అయితే వండుతున్నా అనమాట. కూరగాయలు ఉన్నాయి, కాకపోతే ఇంకా పాలకూర ఉంది. దాన్ని ఫ్రై చేయడం కన్నా పప్పు చేయడం బెటర్ అని నాకు అనిపించింది. వీళ్ళు ఎంతమంది దీనికి రిలేటెడో కామెంట్ల సెక్షన్లో అయితే చెప్పండి. నాకైతే ఏ కూర వండాలన్నా కొంచెం హుషారు ఉంటుంది, కానీ పప్పు వండే రోజు అనుకోండి చాలా బద్ధకం వస్తుంది. ఎందుకంటే ఏదన్నా కూరగాయ వండాలనుకోండి దాన్ని ఓ 10 సార్లు కలపాల్సి వస్తుంది. కానీ పప్పు అనుకో కుక్కర్లో వేసినాం అనుకోండి ఉడికిపోతుంది, తర్వాత రుబ్బేసి తాలింపేస్తే పని అయిపోతుంది కదా, ఈజీగా అయిపోతుంది, చిటికెలు అయిపోతుంది అనేసి పప్పు ఉండే రోజు ఎక్కడ లేని బద్ధకం వచ్చి ఆ డే అంతా చాలా బద్ధకంగా అయితే అనిపిస్తుంది అనమాట. బట్టి నాకేమర్థమైందంటే మనిషికి ఎంత పని ఉంటే అంత మంచిదన్నమాట. లేదు ఖాళీగా ఉన్నాం అనుకోండి ఎక్కడ లేని బద్ధకం అంతా మనకే వస్తుంది కదా. అందుకే మనిషి ఎప్పుడు ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని చేస్తూ ఉన్నారనుకోండి హెల్తీగా కూడా ఉంటారు, అట్లనే ఏ ప్రాబ్లమ్స్ కూడా రావు, బాడీ ప్రాబ్లమ్సే కానీ హెల్త్ పరంగా కానీ. ఫుల్ వీడియో ఛానల్ నేమ్ కింద ట్యాగ్ చేసినాను, చెక్అవుట్ చేయండి. Bye guys.